Hi, welcome back to our channel Telugu vlogs in Bengal. So summer holidays వచ్చినాయి, మేము ఊరికి వెళ్తున్నాం. అందుకని ఇప్పుడు లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటున్నాం అనమాట. ఎప్పుడెప్పుడు ఎప్పుడు అని వెయిట్ చేస్తున్నాము. మా వాడైతే ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నాడు ఇంటికి ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దామని. సో ఫైనల్లీ రేపు వెళ్తున్నాం. ఈ రోజు అయితే ఇప్పుడు ప్యాక్ చేసుకున్నామంట.
మరి నేను అడగట్లేనా?
నువ్వు కూడా అడుగుతున్నావు, వాడు కూడా అడుగుతున్నాడు.
వాడు ఎక్కువ అడుగుతున్నాడు. మార్నింగ్ లేచిన తర్వాతనే అడుగుతున్నాడు, మమ్మీ బ్యాగులు ప్యాక్ చేసేద్దాం తొందరగాని.
మామూలు పొద్దున్న లేచిన తర్వాత ఈరోజు ఇంకా ఎన్ని డేస్ ఉంది వెళ్ళడానికి, ఇంకా ఎన్ని డేస్ ఉంది, ఇంకెన్ని డేస్ రోజు అడుగుతున్నాడు అనమాట. టెన్ డేస్ నుంచి చెప్తూ వస్తున్నా, ten days nine days eight days అట్లా అని చెప్పి. సో ఫైనల్లీ రేపు వెళ్తున్నాం, అవునా?
Yes.
Excited?
Yes.
Okay, start చేద్దాం. ఇంకో అన్ని బట్టలు అన్ని తీసి ఏమేం కావాలని ఫస్ట్ మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతానని చెప్పేసి ఇక్కడ పెట్టుకున్నా. ఇప్పుడు ఇవన్నీ బ్యాగ్లో సర్దుకోవాలి. వాడైతే పొద్దున నైట్ ఏం చెప్పినాడు అంటే, నాకు నేను రేపు వన్ ఓ క్లాక్కే లేస్తా అని అన్నాడు. ఎందుకురా అంటే లేచి వాడంట లగేజ్ ప్యాక్ చేసుకుంటాడంట. చేసుకో ఇంకా నీ లగేజ్ నువ్వు, నీవేనా? అబ్బా కరెక్ట్ వాడి బట్టలు తెచ్చుకున్నాను అంతేనా?
మరి అది ఓపెన్ చేయగలుగుతా.
ఇది కూడా చేయాలి, ఓకేనా? మా వాళ్ళకున్న షెడ్యూల్ ప్రకారం అయితే మామూలుగా ఇంకో వన్ వీక్ తర్వాత ఉండాలి హాలిడేస్. కానీ ఎండలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి వన్ వీక్ ముందే హాలిడేస్ ఇచ్చేసినారు అనమాట. సో స్కూల్కి వెళ్ళేది లేదు, ఇంట్లోనే ఉంటున్నారు. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దామని. ఇంకా ఫైనల్ అయితే ఇంకా వెళ్తున్నాము రేపు రేపు వెళ్తున్నాము.
కవర్ ఏంటని
అవేంటివిరా
బొమ్మలు.
బొమ్మలా?
టాయ్స్ తెచ్చుకున్నావా? ఏమి ఎన్ని టాయ్స్ ఉన్నాయిరా దాంట్లో?
ఓ my, three
వా, వాడేమి ఎన్ని ప్యాక్ చేసుకున్నా?
ఇవన్నీ ఎప్పుడు ప్యాక్ చేసినావు?
covers తెచ్చుకున్నాడు.
ఇందాక ప్యాక్ చేసినావా? నేను బట్టలన్నీ సర్దుతుంటే నువ్వు ఇవి సర్దినవా? ఇప్పుడు ఇన్ని బట్టలు పెట్టాలంటే ఈ బ్యాగ్ సరిపోదు కదరా,
ఇంకో ఇంకో ఒక బ్యాగ్ ఉంది.
ఇంకొక బ్యాగ్లో పెట్టాలా? ఇంకో ఎట్లా నీ బ్యాగా నువ్వు మోస్తావు మరి?
నా బ్యాగ్ ఉంది కదా.
అట్లా ఎవరి బ్యాగులు వాళ్ళే మోసుకోవాలి, నాకైతే సంబంధం లేదు చెప్తున్నా, నేనైతే మోయను.
మరి నాకు ఒక డౌట్ మమ్మీ, ఈ సూట్ కేసులో మనం పెట్టుకుంటున్నాం కదా, అయితే ఎవరు మోస్తారు?
చెప్పు.
అది తమ్ముది పెడుతున్నాం, నాది పెడుతున్నాం, నీది పెడుతున్నాం, ఎవరు మోస్తారు?
డాడీ ఉన్నాడు కదరా,
నే నేనే నేనే మోస్తా.
మరి
డాడీ ఉన్నాడు ఇక్కడ.
ఆ డాడీ ఆ మీకు ఒక్క ఒక్కటి ఇంకా అసలు ఈరోజు స్పెషల్ ఏంటంటే, ఫర్ the first time ఎప్పుడు మన ముగ్గురం వెళ్తాము, కాకపోతే ఈసారి డాడీ కూడా వస్తున్నాడు మనతో.
అట్లాంటప్పుడు నేను కూడా మోయాలి కదా.
ఈసారి డాడీ వస్తున్నాడు.
ఫస్ట్ టైం డాడీ మనతో వస్తున్నాడు. సో లగేజ్ మొత్తం డాడీకే.
అంత
బట్టలు అయితే
ఆబ్వియస్లీ నా బట్టలు తక్కువ ఉంటాయి, మమ్మీ బట్టలు ఎక్కువ ఉంటాయి.
అది కరెక్ట్, అది కరెక్ట్.
వాడు చూడు ఆల్రెడీ ముందు పెట్టేసుకుంటున్నాడు వాడి బట్టలు వాడు.
వాడు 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 సర్దేస్తున్నాడు. ఇక మధ్యలో వస్తాడు, ఎట్లా సర్దాలని డిస్టర్బ్ చేస్తాను నన్ను, ఓకేనా?
అంతే కదమ్మా.
ఆబ్వియస్లీ లేడీస్ బట్టలు ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే మేము మంచిగా కనిపించాలంటే చాలా బట్టలు ఉండాలి.
చాలా బట్టలు, ఎంత కూడా కాదు, ఇంత కూడా కాదు, ఇంత ఉన్నాయి.
నువ్వు కూడా లేడీ, నేనే నాకు సపోర్ట్ చేయాలి, నువ్వు డాడీ కాదు.
నేను
వాడు తమ్ముడు నాకు సపోర్ట్ చేస్తాడు.
మాకు మాకు ఎక్కువ ఉంటాయి, ఆబ్వియస్లీ ఉంటాయి.
ఆబ్వియస్లీ
ఇంట్లోకి ఒక డ్రెస్ ఉంటుంది, బయటకు ఒక డ్రెస్ ఉంటుంది, ఫంక్షన్కి శారీస్ ఉంటాయి, ఎన్ని ఉంటాయి. మీకు ఎప్పుడు చూసినా అదే
మేము చూసినా అదే,
షాపింగ్
జీన్స్ ప్యాంట్.
ఎప్పుడు చూసినా అదే జీన్స్ వేసుకొని తిరుగుతాం మేము.
ఒకటి ఉంటుంది, షాపింగ్.
ఒక్క జీన్స్ వేసుకుంటే త్రీ డేస్ వాడతాం మేము,
మీకు ఒక్క ఒక్క జీన్స్ కి నాలుగు టీ షర్ట్లు ఉంటే సరిపోతుంది.
సరిపోతుంది, మాకేం అవసరం లేదు.
మాకు అట్లా కాదు. మంచి షాపింగ్ చేద్దాం అనుకున్నాం, కానీ కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల షాపింగ్ చేయడం కుదరలే. ఊరి పోయినాక షాపింగ్ చేయాలి.
వాడు చూడు స్కూల్ బ్యాగ్ కూడా తెచ్చుకుంటుండు, పెద్ద ఇక్కడ ఉన్నప్పుడు పెద్ద చదివినట్టుగా బిల్డప్.
స్కూల్ బ్యాగ్. ఇప్పుడు ఇంకొకటి ఏం తెలుసా, వాళ్ళకి హాలిడే హోంవర్క్ కూడా ఇచ్చినారు. ఇప్పుడు బుక్స్ కూడా ప్యాక్ చేయాలి.
నీ నీ బుక్స్ నువ్వు తెచ్చేసుకోండి.
అదన్నమాట సంగతి.
ఈ హాలిడేస్ మంచిగా ఎంజాయ్ చేయాలంటే అన్ని హాలిడే హోంవర్క్లు ఇస్తూ ఉంటారు.
మరి ముందే వన్ వీక్ ముందే హాలిడేస్ వచ్చినాయి వాళ్ళకున్న షెడ్యూల్ కంటే ముందే. ఆ వన్ వీక్ లో ఫినిష్ చేస్తే ఇప్పుడు బుక్స్ తీసుకెళ్లే పని ఉండదు కదా. అప్పుడు నా మాట అస్సలు వినలే, ఎంతసేపు టీవీ చూద్దాం, ఫోన్ చూద్దాం, ఇదే పని. ఇప్పుడు చూడు మళ్ళీ హాలిడేస్ కి బుక్స్ కూడా మోసుకొని పోవాలి.
అరే నువ్వేంట్రా అన్ని టాయ్స్ పెట్టుకున్నావు చిన్న చిన్నవి? వాడు చూడు మొత్తం జిప్ లాక్లో మంచిగా ప్యాక్ చేసి పెట్టుకున్నాడు వాడు.
ఇక్కడ ఏమో ఒకసారి చూద్దాము ఏమేం పెట్టుకున్నాము.
వాడు మొత్తం చదివేసినాడుగా.
మంచిగా ఎంత నీట్ ప్యాక్ చేసుకున్నాడు చూడు వాడు. వా, నాకన్నా నువ్వే నీట్ ప్యాక్ చేసినావు కదరా. ఇవన్నీ పెట్టాలా?
దీనిలో పట్టే
ఇంకో బ్యాగ్ ఉందిలే, ఇంకో బ్యాగ్లో పెట్టేసుకుందాం.
ఇంకో
ఇదిగో
అందులో ఇంకొక జిప్, ఇంకో చిన్న దాంట్లో
ఇగో ఈ జిప్ లాక్ లోనేమో ఇట్లా బుట్టి బుట్టి కార్స్, దీంట్లోనేమో ఇదేంటిది, అబ్బో జేసీబీ
మా మా వాడికి జేసీబీ అంటే ప్రాణం.
ట్రక్కులు, ఇవి
ఎన్ని జేసీబీలు ఉన్నాయి? ఇగో ఇది ఒకటి, ఇంకా టూ త్రీ ఉన్నాయి.
ట్రాక్టరు.
టూ త్రీ ఏం లేవు.
కాదు నాన్న, ఇవన్నీ ఆడతావా నువ్వు?
తీసుకెళ్ళడం తీసుకురావడం అంతే. ఇంకా
అక్కడ కూడా ఉన్నాయి కదా నీకు టాయ్స్.
ఎలాగో మళ్ళీ డాడీ రిటర్న్లో ఖాళీగా వస్తాడని చెప్పి ముందే ఇక్కడి నుంచి తీసుకెళ్తున్నారా లగేజ్ పంపించడానికి?
అక్కడ కొన్ని ఉన్నాయి.
నువ్వెందుకు ఖాళీ వస్తావు?
మరి నువ్వు కామ్గా ఉంటే మాకు నచ్చదు కదా, దానికి డిస్టర్బ్ చేయాలి ఎప్పుడు.
అబ్బో
కాదమ్మా, ఇంటి దగ్గర ఉన్నాయి కదా నీకు టాయ్స్, ఏదన్నా వన్ ఆర్ టూ తీసుకెళ్దాం.
కొన్ని అక్కడ కొన్ని ఉన్నాయి కదా.
సరే ఓకేనా? శారీస్
బట్టలు అయితే తీసుకెళ్తున్నారు ప్లానింగ్ ప్రకారం, చూడాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే వెదర్ కూల్గా ఉంది.
ఎక్కువ ఏం తీసుకెళ్ళట్లేదు, జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డైలీ వేరు, ఒక ఫోర్ అట్లా బయటికి వెళ్ళాలి అంతే.
నాకు డౌట్ వస్తుంది, ఇప్పుడు మీ
షెడ్యూల్ ప్రకారం అయితే బాగానే వేసుకున్నారు, చూడాలి ఎండలు ఎట్లుంటాయి అన్నది.
ఇప్పుడు అన్ని ఎత్తుంటే నీదే ఎక్కువ ఉన్నది. అసలు దీనిలో పడతావా పట్టవా?
ఇంకో బ్యాగ్లో పెడతాం, అది పట్టకపోతే ఇంకో బ్యాగ్లో పెడతాం.
ఇంకో బ్యాగ్ ఉందిలేమ్మా.
ఇంతమంది ఉన్నాం మనం, అందరం ఒక్కొక్కటి పట్టుకుందాం.
ఇప్పుడు లాంగ్ లాంగ్లో వెళ్తాం మనము. కొద్ది రోజులకు వెళ్తేనే ఇలా అంటే యూఎస్లో ఉండే వాళ్ళు వాళ్ళేటప్పుడు ఇంకా వాళ్ళ పరిస్థితి చూడు ఎలా ఉంటుందో.
మనం వెళ్ళి ఎన్ని డేస్ అయింది?
Five
ఆల్మోస్ట్ Six months.
సిక్స్ మంత్స్ అయిపోయింది.
one year
Last last year
అక్టోబర్లో వెళ్ళాం మనం,
almost six months.
seven
మనం సిక్స్ మంత్స్కే ఇంత ఆలోచిస్తాము టెన్ ఫిఫ్టీన్ డేస్ వెళ్ళడానికి మేము.
సిక్స్ మంత్స్ అయిపోయింది.
వాళ్ళు లాంగ్ జర్నీలో ఉన్న వాళ్ళ పరిస్థితి.
మాకు కూడా కొంచెం మాట్లాడి స్కోప్
మాట్లాడండి, వద్దని
మాట్లాడుతున్నా, నేనేం చెప్పాలి?
మాట్లాడండి. అరే
మేము ఊరికి వెళ్ళి సిక్స్ మంత్స్ సంథింగ్ అక్టోబర్లో ఏం వెళ్ళినాము. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇంకా సమ్మర్ హాలిడేస్ అనమాట. ఎప్పుడెప్పుడు వస్తారా అని అక్కడ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు వెళ్తామా అని మేము వెయిట్ చేస్తున్నాం. కానీ సిక్స్ మంత్స్ మాకే ఇట్లా అనిపిస్తుంది అంటే ఇంకా ఫారిన్ కంట్రీస్లో ఉండే వాళ్ళు two three year four five years వస్తే పాపం వాళ్ళు ఎట్లుంటారో నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఆ ఫీల్.
two three years
ఇన్ని డేస్ ఉండాలంటే కొంచెం కష్టం.
అది
ఇన్ని టాయ్స్ ఆరా, నీ టాయ్స్కి ఒక బ్యాగ్ అయ్యేటట్టుంది, నువ్వే పట్టుకొని రావాలి మళ్ళీ.
అయిపోతట్టుంది. వస్తాడులే వాడే, వాడు ఆల్రెడీ బ్యాగ్ రెడీ ఉన్నాడు వాడు.
చేసుకుంటా.
ఊరంటే వాడు టూ డేస్ ముందు నుంచే నాకు ఈ టాయ్స్ తీసుకురా, ఈ టాయ్స్ తీసుకురా, ఇవి బుక్స్, క్రేయాన్స్ ఏమేమో సర్దుతాడు.
నాకు ఇవి పెట్టు, అవి పెట్టు,
ఇంకా అవి తీసుకురాకపోతే మళ్ళీ ఏడు కదా.
అందుకే
మా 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 వాడు బీచ్ బీచ్ అంటే ఇక్కడ కుదరలేదు, అట్లీస్ట్ వండర్లా కన్నా తీసుకెళ్లాలనేసి ఈసారి బాగా ఇది ప్రెజర్ చేస్తా ఉన్నాడు. చూడాలి ఈసారి హైదరాబాద్కి వెళ్తే వండర్లాకి వెళ్ళడానికి. ఓకే లేవు, లీవ్ it leave it, చేసేసుకొని వాడిని. You carry on.
వీళ్ళ వీళ్ళు అప్పుడే ఊరికి వెళ్తే ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఎక్కడెక్కడ తీసుకెళ్ళాలని అన్ని ముందే ప్లాన్లు వేసి పెట్టుకున్నారు.
అన్ని డిసైడ్ చేసేసుకున్నాం.
కానీ ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎండలు ఎట్లుంటాయి, మాకు వర్క్స్ అన్ని కుదురుతాయా కుదరయా ఏం తెలీదు. బట్ వెళ్ళిన పనులన్నీ సక్సెస్ అవ్వాలి, మంచిగా మంచి ఎంజాయ్ చేయాలి సమ్మర్ హాలిడేస్ కదా. ఫస్ట్ మెయిన్ థింగ్ వాడు ఎగ్జైట్ అయ్యేది మాత్రం, నీకేం కావాలమ్మా? టాయ్స్ కాదు, ఇక్కడ రా ఒకసారి. నువ్వు ఊరికి వెళ్ళినాక ఏం తింటా అని అడిగినావు తాతని?
దోశనా? ఫోన్లో అడిగావు కదా, తాతతో చెప్పిన, అమ్మమ్మతో చెప్పినావు కదా నాకేం కావాలి అని.
ఏంటది? నాకు తెలుసు నాకు తెలుసు,
చెప్పు.
వాడికి గుర్తు రావట్లేదు
ముంజలు.
ముంజలు, తాటి ముంజలు కావాలంటే వాడికి ఎప్పుడు ఎవరు ఫోన్ చేసినా ముంజలు ఉన్నాయా ఉన్నాయా అని అడుగుతున్నాడు. బెంగాల్లో ముంజలు దొరకవు అనుకుంటా, అంటే పల్లెటూళ్ళల్లో ఏమన్నా దొరుకుతాయేమో కానీ ఇక్కడ మాత్రం మేము చూసినంతవరకు అయితే ఎక్కడ కనిపించలే, ఇంకా టేస్ట్ చూడలే మేము.
ప్రస్తుతానికైతే, రాలేదు ఇంకా, సో తెలియదు.
వాడు మాత్రం దానికి బాగా ఎగ్జైటెడ్ ఉన్నాడు, ముంజలు ఎప్పుడు తినాలని. వాడు పిచ్చి బాగా ఇష్టం.
ఎస్,
అట్లా అట్లా నడుస్తుంది మా సర్దుకోవడాలు. ఇది ఇంకో
సర్దేసే తొందరగా, ఎంతసేపు?
ఇది అందరికి ఇష్టమైన, అంటే గర్ల్స్కి ఇష్టమైన బాక్స్ ఇది.
సర్దుతున్నా.
అంతే మరి, ఆబ్వియస్లీ.
ఇదిగో ఇందులో కొంచెం జ్యువెలరీ పెట్టుకున్నాం.
చించం బిల్ల. Sorry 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 sorry. అమ్మ ఇది కూడా పెట్టావా?
సించాన్ పిల్ల ఎందుకురా ఇంకా? లే అది అవసరం లేదులే.
ఇదిగో కొంచెం జ్యువెలరీ జస్ట్ అట్లా ఏవో ఒకటి ఒకటి రెండు కమ్మలు అవి ఇవి ఈ బాక్స్లో పెట్టుకున్నాం.
నేను ఇంకా కొన్ని బొమ్మలు పెట్టుకుంటా. ఇది
లిప్ బామ్ ఎందుకు ఇవేమో లిప్ బామ్ అవి ఇవి కొంచెం లీక్ అవ్వకుండా జిప్ లాక్ కవర్లో పెట్టుకున్నాం అన్నమాట. ఎవ్వరు బ్యాగు ఈమె ఈమె ప్యాక్ చేసుకుంటది, వాడు వాడు ప్యాక్ చేసుకుంటాడు, ఇంకా మధ్యలో నేనే.
నువ్వేం, నేను చేస్తున్నాను కదా, నేనే హెల్ప్ చేస్తుంటే చాలా మటుకు.
నువ్వు హెల్ప్ చేస్తున్నావు. ఇట్లా ఇట్లా నడుస్తుంది. ఇంకా చాలా ఉంది. ఇంకా వాడేం చెప్పినాడు తెలుసా, వాడికంట ట్రైన్లో తినడానికి స్నాక్స్ ఈరోజు ఈవినింగ్ బయటకు వెళ్ళి కొనుక్కరావాలంట.
అబ్బో అవునా? అలాగో ట్రైన్లో ఇస్తారు కదరా.
లేట్ వస్తారు.
లేటు లేటుకి ఏం రారురా, వస్తారు.
లేటుగా వస్తారంట. అంటే వాళ్ళు వచ్చే వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయవా నువ్వు?
ఆల్మోస్ట్ ప్రతి స్టాప్లో వస్తానే ఉంటారా వాళ్ళు.
వాళ్ళు కంటిన్యూస్ తిరుగుతానే ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు కొనుక్కోవచ్చు కదా.
సరే ప్యాక్ చేయండి తొందరగా.
చిప్స్ ఏమేం కావాలి చెప్పు నీకు? తినడానికి ఏమేం కావాలి?
బనానా చిప్స్,
ఇంకా
ఇంకా ఫ్రూట్స్ అంతే.
మేము ఎన్ని కొన్నా కానీ ఆ ట్రైన్లో ఏది వస్తే అది వాడు తినేది కానీ తినకపోని అది రాగానే అమ్మ అది కొనవా, నాన్న ఇది కొనవా, ఇదే పని. ఇంకా నాకు తెలిసి పిల్లలందరూ అట్లే ఉంటుండొచ్చు, బట్ వీడైతే మరీ టూ మచ్. ఏ
కానీ ట్రైన్ జర్నీలో వాళ్ళే కాదు, ఏదన్నా వస్తే మనకి తినాలనిపిస్తుంది, టైం పాస్ అవ్వదు కదా.
మరి జర్నీ అంటే తినడం పడుకోవడం అంతే కాబట్టి
వన్ వన్ డే జర్నీ అంటే బా.
మోర్ దాన్ వన్ డే పడుతుంది కాబట్టి ఇంకా ఓన్ మరి ఫోర్ మెంబర్స్కి ఒక బ్యాగే ఇంకా నేను
One and half.
ఇంకా నా బట్టలు పెట్టలేదు, నీవే అవి, నాది.
పెట్టి ఇంకా డా ఇంకా డాడీ బట్టలు పెట్టాలి. సో చాలా రోజుల తర్వాత వెళ్తున్నామని మేమైతే మస్తు ఎగ్జైటెడ్ ఉన్నాము. ఇంకా చాలా పనులు ఉన్నాయి, బయటికి వెళ్ళాలి, స్నాక్స్ తెచ్చుకోవాలి. ఇంకా ఇంకేముంది, beauty ఏం Beauty parlour లేదేం లేదు కానీ
Beauty beauty parlour.
ఇంకా చిన్న చిన్న ఉన్నాయి ఏదైనా క్రీమ్స్ అలాంటివి ఉంటాయి కదా, మెడిసిన్, ఫేస్ వాష్లు, సన్ స్క్రీన్లు అలాంటివి ఇంకా ప్యాక్ చేసుకోవాలి.
మెడిసిన్ తీసుకోవాలి.
ఫోన్లు, ఛార్జర్లు అవంటే రేపు మార్నింగ్. ఇంకా వీళ్ళ బుక్స్ ఉన్నాయి, అవి ఇంకొక బ్యాగ్ అవుతుంది ఎట్లయినా, మిగతా అంత స్టఫ్ అంతా ఇంకొక బ్యాగ్ అవుతుందో రెండు బ్యాగులు అవుతుందో తెలీదు. బట్ ఇంకా ఉంది, ఇంకా చాలా పనులు ఉన్నాయి. ప్లాంట్స్ ఉన్నాయి బాల్కనీలో, అవి బయట పెట్టాలి. సో
అది అది మెయిన్, లేదంటే చెట్లు ఈ ఎండాకాలానికి చనిపోతాయి ఇక్కడ, మళ్ళీ వాటర్ పోయడానికి స్కోప్ ఉండదు.
అవి బయట పెట్టి మా ఫ్రెండ్స్ కి చెప్పాలన్నమాట, కొంచెం చూసుకోండి అని. మేమైతే ఇప్పుడు ఇట్లా స్టార్ట్ చేసినాం. రేపు పొద్దున్న లేసి మళ్ళీ వంట చేసుకొని ఫుడ్ ప్యాక్ చేసుకొని అంత ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఊరికి వెళ్తున్నాం. ఇంకా ఊరికి వెళ్ళిన తర్వాత మా వాళ్ళందరినీ చూపిస్తాను వీడియోస్ లో, మేమందరం ఎక్కడికెక్కడ వెళ్తున్నాము, ఎట్లా ఎంజాయ్ చేస్తున్నాము అవన్నీ కూడా మీకు అప్కమింగ్ వీడియోస్ లో వస్తాయి. అన్ని చూడండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా మా వీడియోస్ అన్ని చూసి లైక్ చేసి షేర్ చేసి అందరు సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేసి సబ్స్క్రైబ్.
ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి.
నాకు
ఇంకా ఊరికి వెళ్తున్నాం అంటే ఫుల్ ఫన్ స్టార్ట్ అయిపోతుంది.
నాకు ఒక డాటర్ ఫిష్ ఉంది కదా.
ఓ టాటాయిస్ ఫిష్ ఉంది, మర్చిపోయినాము, అది కూడా ఫ్రెండ్ ఇంట్లో ఇవ్వాలి కదరా.
ఆ ఇంకా టాటా ఏస్ ఉంది, ఫిష్ ఫిషెస్ ఉన్నాయి. అవన్నిటిని ఎక్కడెక్కడ ఫ్రెండ్స్ దగ్గర పెట్టి కొంచెం సేఫ్ గా మేము వచ్చే వరకు చూసుకోండి అని అవన్నీ ఇంకా చాలా పనులు ఉన్నాయి. సో ఇది మా ప్యాకింగ్ ఇట్లా నడుస్తుంది, ఆల్మోస్ట్ ఒక అయిపోయింది. సో మీ అందరూ సమ్మర్ హాలిడేస్ కి ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారు మాకు వీడియోలో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
ఏం చేస్తున్నావు ఇక్కడ?
బయటికి వెళ్దాం అనుకున్నాం స్నాక్స్ అవి తెచ్చుకోవడానికి.
ఓకే
అట్లనే ఊరికి వెళ్తున్నాం కదా, మంచి ఐబ్రోస్ అవి చేసుకోవడానికి పార్లర్కి వెళ్దాం అనుకున్నాం. ఇక్కడ చూడు, గాలి, వర్షం, ఉరుములు. నా వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ వర్షం అయితే
బాగా కనిపిస్తుంది, అదిగో మేఘాలు బాగా పడుతున్నాయి.
ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి రోజు త్రీ ఫోర్ అయితే చాలు ఇంకా వర్షం స్టార్ట్ అయింది. మంచి ఇక్కడ మాత్రం వెదర్ చల్లగా అయింది. మన సైడ్ ఎట్లుందో తెలీదు, ఇక్కడ వర్షాలు పడుతున్నాయి రోజు, చల్లగా అయిపోయింది.
ఎంత
అది చూడు, ఉరుముల సౌండ్ వస్తుందా?
ఇంక ఈ చెట్లు కూడా బయట పెట్టాలి, ఇది కూడా.
బయట పెట్టాలా? ఎక్కువ తొందరగా తగ్గు కొంచెం, ఒక వన్ అవర్ గ్యాప్ మేము బయటికి వెళ్ళేసి వస్తాం. స్లిప్ అవుతుంది, తడింది తడింది, స్లిప్ అవుతుంది.
వాటర్ వాటర్ అక్కడ చూడు.
ఏది
డ్యాన్స్ చేస్తున్నారు
డ్యాన్స్ మళ్ళీ ఇప్పుడు ఏం చేసినావు చెయ్యి?
అమ్మా.
ఏరోప్లేన్.
ఏరోప్లేన్ ఎక్కడ అయితే
నాకు రాదు
అదేం డ్యాన్స్ అది?
ఓకే.
రంగు రకర రకర.